దేవుని పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగునుగాక. ఈ ప్రత్యేకమైన ఈ శుభదినమున దేవుడు నా ఈ జీవితంలో జరిగించిన ఈ యొక్క ఘనమైన కార్యాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ చేరి వచ్చిన అభిషిక్తులైన దైవ సేవకులు, బంధువులు, స్నేహితులకు, అలాగే ఆయా ప్రాంతం నుంచి వచ్చిన దైవ సేవకులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరు రావడం చాలా సంతోషం. మీ యొక్క దీవెనలు మాపై ఉండాలని, మీ అనుదిన ప్రార్థనలో మా కోసం మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మీ పక్షాన తెలియపరుస్తూ ఉన్నాం. Thank you for coming one and all. మా ఇరువురు కలిసి దేవుణ్ణి స్తుతించాలని ఒక పాటతో నిర్ణయించుకున్నాం. ఇప్పుడు ఆ పాటను పాడుతున్నాం. చక్కగా ఆ దేవుని సన్నిధిలో ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. స్థిరపరచువాడవు, స్థిరపరచు స్థిరపరచువాడవు. స్థిరపరచువాడవు,
బలపరచువాడవు,
పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
నిలబెట్టువాడవు, బలపరచువాడవు,
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవయ్యా, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. Thank you, Father. Thank you,
యేసయ్యా, యేసయ్యా,
నీకే నీకే సాధ్యము.
ఏమైనా చేయగలిగిన నామము జంటగా జతపరచబడిన మా ఈ జీవితంలో దేవుడు జరిగించిన ఈ శుభ తరుణాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ దేవుడు తన కృపను మాపై ఉండాలని అందరం కలిసి హృదయపూర్వకంగా ప్రభుని స్తుతిద్దాం. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యం. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలై పోవును. మా దేవా నీవే మాతో ఉంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. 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 యేసయ్యా, యేసయ్యా,
జీవితంలో జరిగించిన ఘనమైన కార్యాన్ని బట్టి.
నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
దేవునికి మహిమ కలుగును గాక. మీ అనుదిన ప్రార్థనలు మా యొక్క దాంపత్య జీవితం కొరకు ప్రార్థన చేయండి. రాబోయే దినాల్లో ఇరువురు కలిసి బలమైన పరిచర్య చేయాలి. అనేక మంది యవనస్తులకు మాదిరికరమైన సేవకులుగా మేము ఉండాలని ఆ, హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాం. Thank you, thank you for coming all. Thank you.
అందరూ కూడా చక్కగా చప్పట్లు కొడుతూ అభినందిద్దాం. చక్కటి పాట పాడి ప్రభు నామాన్ని ఘనపరిచారు.